ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము ayodhyaKanda 16వ సర్గ. శ్రీరాముడు రథముపై దశరథుని మందిరమునకు బయలుదేరుట. రాజవంశములో పుట్టుపూర్వోత్తరములను బావుగా ఎరిగిన సుమంత్రుడు జనకోలాహలములతో నిండిన అంతఃపుర ద్వారమును అధిగమించి జనసమర్థత లేని లోపల కక్షలో ప్రవేశించెను. శ్రీరాముని ఎడల ప్రేమానురాగములు గల యువకులు ఈటెలను చేతపట్టి ధనుర్ధారులై ఆ కక్షలను కాపలా కాయుచుండిరి. వారు మేలిమి బంగారు కుండలను ధరించి ఏమరుపాటు లేక ఏకాగ్ర చిత్తులై అచట నిలిచి రక్షణ కార్యములలో నిమగ్నులై ఉండిరి. అచట కాషాయ వస్త్రములను ధరించి చిత్ర విచిత్రములైన కంచుకములను దాల్చిన వృద్ధులు వేత్రహస్తులై యుండిరి. వారు అంతఃపుర స్త్రీల రక్షణ కొరకు నియుక్తులై సర్వసన్నద్ధులై ద్వారముల కడ ఆసీనులై ఉండిరి. అట్టి వారినందరినీ సుమంత్రుడు గాంచెను. అచ్చటి వారందరూ తమ తమ విధుల ద్వారా శ్రీరామునకు ప్రియమును గూర్చువారు. వారందరూ అంతఃపురములోనికి వచ్చుచున్న సుమంత్రుని గాంచి తమ తమ స్థానముల నుండి సాదరముగా తటాలను లేచి నిలిచిరి. రాజకార్యములలో నిగ్గులేలిన సుమంత్రుడు వారితో శ్రీరాముని కొరకై సుమంత్రుడు ద్వారము కడ నిరీక్షించుతున్నట్లు విన్నవింపుడు అని సవినయంగా తెలిపెను. నిరంతరము ప్రభుహితమునకై పాటుపడినట్టి ఆ ద్వారరక్షకులు రాముని సమీపించి సీతాదేవితో కూడి ఉన్న ఆ ప్రభువునకు సుమంత్రుని రాకను గూర్చి తెలిపిరి. ద్వారరక్షకులు తీసుకుని వచ్చిన సమాచారమును అందుకుని శ్రీరాముడు తన తండ్రికి ప్రీతిని గూర్చుటకే ఆయనకు అంతరంగిక సేవకుడైన సుమంత్రుని తన అంతఃపురంలోనికి రప్పించెను. అచ్చట వస్త్రాభరణములను ధరించి మృదువైన అస్తరణములతో కూడిన బంగారు పర్యంకముపై ఆసీనుడై కుబేరుని వలె విలసిల్లుచున్న శ్రీరాముని ఆ సుమంత్రుడు చూసెను. సీతాదేవి కరస్పర్శచే పవిత్రమై పరిమళములను వెదజల్లుచున్న శ్రేష్టమైన ఎర్రచందనమును అతడు పూనుకుని ఉండెను. వింజామరతో సేవించుచో సీతాదేవి ఆయన పక్కనే ఉండెను. సీతాదేవితో కూడిన ఆ రాముడు చైత్రశుద్ధ పూర్ణిమ నాడు చిత్రయనుతారతో చిత్తా నక్షత్రంతో కూడిన పూర్ణచంద్రుని వలె శోభిల్లుచుండెను. శత్రుభయంకరుడైన ఆ శ్రీరాముని సుమంత్రుడు దర్శించెను. నిరుపమానముగా ప్రకాశించుచున్న సూర్యుని వలె తన దివ్య తేజస్సుతో విరాజిల్లు శ్రీరామునకు వినయ సంపన్నుడైన సుమంత్రుడు వినమ్రుడై నమస్కరించెను. దశరథుని ఆదర సత్కారములకు పాత్రుడైన సుమంత్రుడు హాయిగా తల్పంపై కూర్చుని ఉన్న శ్రీరామునితో కుశల ప్రశ్నలు గావించి చేతులు మోడ్చి ఇట్లనెను: కౌసల్యాదేవి యొక్క ముద్దుల పట్టి అయిన ఓ శ్రీరామ, మీ తండ్రైన దశరథుడు రాణి అయిన కైకేయీదేవితో కూడి మిమ్ము చూడగోరుచున్నారు. ఆలసింపక త్వరగా వెళ్ళెదము. దివ్య తేజస్సుతో విరాజిల్లుచున్న శ్రీరాముడు సుమంత్రుని వచనములను విని మిక్కిలి సంతుష్టుడై ఆయనను సన్మానించెను. పిదప సీతాదేవితో ఇట్లుండివెను: ఓ దేవి, మా తండ్రియు కైకేయి మాతయు కలిసి నా పట్టాభిషేక విషయమే ఏదో ఆలోచించుచున్నట్లు కనబడుచున్నది. ఇది నిశ్చయము. ఓ విశాలాక్షి, సర్వసముద్రాలైన కైకేయి తల్లి నా హితమును కోరినదై వృద్ధుడైన మహారాజు గారి అభిప్రాయమును గుర్తించి నా పట్టాభిషేక విషయమును ఆయనను ప్రోత్సహించుచుండెను. కేకయ్య రాజుగారి కూతురైన కైకేయి మాత లోక కళ్యాణమును నా ప్రయోజనమును కోరుచో సంతోషముతో రాజుగారిని అనుసరించుచున్నది. మహారాజు తనకు ఇష్టురాలైన కైకేయి దేవితో కూడి ఉన్నవాడై నా అభీష్టమును నెరవేర్చగల సుమంత్రుని దూతగా ఇచ్చటికి పంపెను. ఇది మన అదృష్టము. అక్కడనున్న సదస్యుల అందరూ నా హితమును కోరువారే. వారికి తగిన దూతయే ఇచ్చటికి వచ్చిన వాడు. నేడే నిశ్చయముగా రాజు నన్ను యువరాజ పట్టాభిషిక్తుని చేయును. భలే, ఇదిగో ఇప్పుడే వెళ్ళి రాజుగారిని దర్శించెదను. నీవు పరిచారకులతో కూడి ఆటపాటలతో ఆనందింపము. శ్రీరాముడు ప్రియవచనములతో సీతాదేవికి ఎనలేని సంతోషమును గూర్చెను. ఆమెయు తన చూపులతో ఆయనకు ప్రియమును కలిగించుచో ద్వారము వరకు ఆయనను అనుసరించెను. మనస్సులో ఆయనకు శుభములను కోరుకొనుచో ఆమె తన పతితో ఇట్లనెను: బ్రాహ్మణోత్తముల పర్యవేక్షణలతో, సూచనలతో, తదితర సేవలతో ఈ రాజ్యము సుసంపన్నముగా వర్ధిల్లుచో వచ్చినది. వారి ఆశీస్సులతో యువరాజ పట్టాభిషేకము జరగబోచున్నది. బ్రహ్మదేవుడు ఇంద్రకుని వలె మహారాజు మున్ముందు నీకు యువరాజ పట్టాభిషేకమును చేయును. అప్పుడు నీవు వ్రతదీక్షితుడివై కృష్ణాజినమును ధరించి శుచివై ఉండుము. జింక కొమ్మును చేతబట్టి ఉండుము. అట్టి నిన్ను దర్శించుచో నేను నీకు సేవలనొత్తను. తూర్పు దిశయందు ఇంద్రుడును, దక్షిణ దిశయందు యముడును, పశ్చిమ దిశయందు వరుణుడును, ఉత్తర దిశయందు కుబేరుడును నీ రాజ్యమును రక్షించుచుందురు. పట్టాభిషేకమును పురస్కరించుకుని మంగళ స్నానాదులను ముగించుకుని శ్రీరాముడు సీతాదేవిని వీడ్కొని సుమంత్రునితో కూడి తన భవనం నుండి బయలుదేరెను. పర్వత గుహలో శయనించుచున్న సింహము అందుండి బయటికి వెళ్ళినట్లు శ్రీరాముడు తన మందిరము నుండి బయటికి వచ్చెను. అప్పుడు అతడు ద్వారము కడ వినమ్రుడై అంజలి ఘటించి ఉన్న లక్ష్మణుని చూసెను. పిమ్మట శ్రీరాముడు మధ్యమ కక్షకడ చేరి ఉన్న మిత్రులను కలుసుకొనెను. అనంతరము అతడు తన పట్టాభిషేక మహోత్సవం దర్శింపవచ్చిన జనులను చూసి వారి నమస్కారములను అందుకొని వారిని అభినందించెను. పిదప నరశ్రేష్ఠుడి రాజకుమారుడగు రఘురాముడు పులిచర్మం అస్తరణముగా కలిగి అగ్నివలే ప్రకాశించుచున్న ఉత్తమ రజిత రథమును అధిరోహించెను.
ఆ రథము యొక్క సవ్వడి మేఘగర్జన వలె గంభీరముగా నుండెను. అది మిక్కిలి విశాలముగా ఉండెను. మణులు చెక్కిన బంగారముతో అలంకరింపబడి ఉండెను. అది మేరు పర్వత కాంతులతో భాసిల్లుచో చూచివారి కన్నులకు మిరుమిట్లు గొలుపుచుండెను. ఆ రథమునకు పూంచిన గుర్రములు బలిష్టములై ఉండుటచే గున్న ఏనుగులను తలపింపుచుండెను. చక్కని అశ్వములను పూంచుటచే వేగముగా సాగిపోగల రథమును అధిష్ఠించిన సహస్రాక్షుడైన ఇంద్రుని వలె మనోహరమైన తన శోభలతో విరాజిల్లుచున్న శ్రీరాముడు తన మహారథముపై ఆసీనుడై వెంటనే బయలుదేరెను. మనోహరముగానున్న ఆ రథము గర్జించుచున్న మేఘం వలె దిక్కులను ప్రతిధ్వనింపజేసిచుండెను. ఆ రథము అధిష్ఠించి మహామేఘము నుండి వెలువడిన చంద్రుని వలె శ్రీరాముడు తన భవనం నుండి బయటికి వచ్చెను. శ్రీరాముని తమ్ముడైన లక్ష్మణుడు ఛత్రమును వింజామరమును చేబూని రథముపై అన్నకు వెనుక భాగమున నిలిచి ఆయనను సేవించుచుండెను. రాముడట్లు వెళ్ళుచుండగా జనుల యొక్క కరకల ధ్వనులు ఆ ప్రాంతం అందరినూ నిండెను. అనంతరము అసంఖ్యాకమైన జాత్యాశ్వములు, కొండల వంటి ఏనుగులు రాముని రథమును అనుసరించెను. చందనము, అగరు మొదలగు గంధ ద్రవ్యములను అలముకొనిన వారు, కవచములను, ఖడ్గములను, ధనుస్సులను ధరించిన శూరులను, రామునకు మంగళ సూచకముగా జయ జయధ్వానములు చేయుచున్న జనులు ఆయనకు ముందు భాగమున నడుచుచుండిరి. రాజమార్గమున శ్రీరాముడు రథముపై సాగిపోవుచుండగా వీణా వేణు మృదంగ తాళధ్వనులు, వంగమాగధుల స్తుతి వాచకములు, శూరుల సింహనాదములు అచటి వారందరినీ ఆనందమును కూర్చినవి. శ్రీరాముడు ముందునకు సాగిపోవుచుండగా చక్కని వస్త్రాభరణములను ధరించిన సుందరీమణులు తమ భవనముల కిటికీల నుండి పరిమళ భరితములైన పుష్పములను చల్లుచుండిరి. చక్కని చుక్కలైన ఆ తరుణీమణులు మేడలపై నుండియు ధరణిపై నుండియు రాముని సంతోషము పరచుచో మృదు మధుర వచనములతో ఇటు స్తుతింపసాగిరి. మాతృమూర్తికి సంతోషమును గూర్చు ఓ రామా, నీ సిద్ధయాత్ర సఫలమగుగాక. తండ్రి రాజ్యమునకు యువరాజు వగుచున్న నిన్ను చూచుచో తల్లి కౌసల్య ఎంతేని మురిసిపోవును సుమా. ఆ స్త్రీలందరూ శ్రీరాముని ప్రాణేశ్వరి అయిన సీతా సాధ్వి వనితామణులందరిలోనూ ఉత్తమరాలు అని భావించిరి. ఆ సీతాదేవి పూర్వము నిజముగానే గొప్పగా తపమాచరించి ఉండవచ్చును. తత్ఫలితముగా ఆమె చంద్రునకు రోహిణి వలె శ్రీరామునకు అర్ధాంగి అయినది అని మేడలపైనున్న స్త్రీలందరూ పలికిన ప్రియవచనములను రాజమార్గమున వెళ్ళుచున్న పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు వినెను. ఇతర ప్రదేశముల నుండి వచ్చిన జానపదులు పురజనులు తనను గూర్చియు తన పట్టాభిషేకమును గురించియు సంతోషముతో సంభాషించుకొనుచున్న కథలను, గాథలను, ప్రియవచనములను శ్రీరాముడు ఆలకించెను. శ్రీరాముడు నేడే మహారాజు గారి అనుగ్రహముతో విశాలమైన కోసలరాజ్య లక్ష్మిని పొందబోచున్నాడు. ఈ మహానుభావుడు మనకు పాలకుడు కానున్నాడు. ఇక మన కోరికలన్నీ నెరవేరి తీరును. శ్రీరాముడు ఈ దేశమును చిరకాలము పాలించుటే జరిగినచో ఈ జగత్తునందలి జనులందరికీ అనంతమైన లాభములు చేకూరును. అతని పరిపాలనలో ఎన్నడూను ఎవరికిని కొంచెము కూడా అప్రియము కానీ దుఃఖము కానీ సంభవించనే సంభవింపదు.
శ్రీరాముని రథమునకు ముందు భాగమున సాగుచున్న గుర్రములు సకిలించుచుండెను, ఏనుగులు ఘీంకరించుచుండెను. స్తుతి పాఠములతో సూతులు, జయజయధ్వానములతో వందిజనులు నడుచుచుండగా మాగధులు వంశ బిరుదావళిని ప్రస్తుతించిరి. వాద్య బృందములతో గాయకులు శ్రీరాముని గుణగణములను కీర్తించుచుండిరి. ఇట్టి జయజయల కోలాహలముల మధ్య శ్రీరాముడు కుబేరుని వలె వైభవముతో ముందునకు సాగెను. రాజమార్గము ఆడు ఏనుగులతో, మదపటి ఏనుగులతో, రథములతో, హయములతో కిక్కిరిసి ఉండెను. వీధుల కూడళ్లన్నీయు ప్రవాహముగా వచ్చుచున్న జన సమూహములతో కిటకిటలాడుచుండెను. అమూల్య రత్నరాశులతోనూ వివిధ విక్రయ వస్తువులతోనూ అంగడులు కలకలలాడుచుండెను. అట్టి మనోహరమైన రాజమార్గమును చూచు శ్రీరాముడు సాగిపోవుచుండెను. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 16వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 17వ సర్గ. శ్రీరాముడు రాజవీధులను దాటుచో మహారాజప్రాసాదమును ప్రవేశించుట. సర్వశుభ లక్షణములతో విరసిల్లుచున్న ఆ శ్రీరాముడు రథముపై ఆసీనుడై మిత్రులను జనులను సంతోషపరచుచో సాగిపోవుచుండెను. అతడు ధ్వజ పతాకముల రెపరెపలతో, మేలైన అగరు ధూపముల గుబాళింపులతో, నానాజనుల సమ్మర్దముతో దర్శనీయముగానున్న ఆ నగరమును చూసి ఆనందించెను. ఆకాశమును తాకుచో తెల్లని కాంతులను విరజిమ్ముచున్న మేడలతో అలరారుచో రాజమార్గము అగురుధూప పరిమళములతో వ్యాప్తిమై ఉండెను. అట్టి రాజవీధి యందు శ్రీరాముడు వెళ్ళుచుండెను. ఉత్తమమైన చందనములు, అగురుధూప వస్తువులు, మేలైన సుగంధ ద్రవ్యములు, తెల్లని పట్టు వస్త్రములు, ఇతరములగు పట్టు వస్త్రములు, రంధ్రములు వేయబడని మంచి ముత్యములు, స్వచ్ఛమైన స్ఫటికములు, వివిధములగు భక్ష్యములు, రంగురంగుల పుష్పములు మొదలగు వస్తువులతో నిండి విశాలమైన అంగళ్లతో ఒప్పుచున్న ఆ రాజమార్గము ఆకాశమునందరి దేవ పథము వలె విరాజిల్లుచుండెను. అట్టి రాజవీధిని శ్రీరాముడు తిలకించెను. అందలి భవనముల ముంగిళ్ళన్నీయు పెరుగు, అక్షతలు, హవిస్సులు, పేలాలు, ధూపములు, అగురు చందనములు, వివిధములగు మాలలు, గంధములు మొదలగు వానితో అలంకరింపబడి ఉండెను. అట్టి రాజమార్గములో పెక్కుమంది మిత్రులు ఆశీర్వచనములను వినుచో శ్రీరాముడు వారిని అందరినీ తగిన విధముగా ఆదరాభిమానములతో గౌరవించుచో వెళ్ళెను. అప్పుడు వారు, ఓ రామా, నీవు రాజ పట్టాభిషిక్తుడవై మీ తాత ముత్తాతలు వేసిన బాటల్లో సాగుచో మమ్ము పరిపాలింపము అని పలికిరి. దశరథుని పాలనలోనూ వారికి పూర్వులైన తాత ముత్తాతల పరిపాలనలోనూ వారి లాలనలతో మనము సుఖముగా జీవించితిమి. ఇక శ్రీరాముడు ఏలుబడిలో ఇంకనూ సుఖముగా హాయిగా జీవించదము.
రాముడు యువరాజ పట్టాభిషిక్తుడై ఊరేగింపుతో కనువిందు గావించుచో వెళ్ళినప్పుడు ఆయనను దర్శించడి మన భాగ్యమే భాగ్యము. ఇక మనకు ఐహిక భోగములతో గాని పరమార్థ లాభములతో కానీ పనియే ఉండదు. అమిత తేజస్వి అయిన శ్రీరాముడు రాజ్యాధికారమును స్వీకరించుటకై జరుగుడు ఈ పట్టాభిషేక మహోత్సవము మనకు బ్రహ్మానందదాయకము. అంతకంటేనూ ప్రియమైనది ఆనందదాయకమైనది మరి ఒకటి ఉండబోదు. తనను ప్రశంసించుచో మిత్రులు పలుకుచున్న శుభకరములైన ఈ మాటలను ఇంకనూ ఇతర కథలను వినుచో శ్రీరాముడు ఉదాసీనుడై నిర్వికారుడై ఏమాత్రము తొణకని వాడై ఆ రాజపథమున ముందునకు సాగెను. శ్రీరాముడు తాము ఉన్న ప్రదేశమును దాటి చూపులకు అందనంత దూరముగా ముందునకు వెళ్ళినప్పటికీ పురుషుల్లో ఏ ఒక్కడునూ తన మనస్సును గాని చూపును గాని ఆయన నుండి మరల్పలేకుండెను. ఇక స్త్రీల విషయము చెప్పనేలా. రాముని చూడని వాడును రాముని దృష్టికి రానివాడును నిజముగా దురదృష్టవంతుడు. అట్టి వానిని లోకము నిందించును. అంతేకాదు, అట్టి స్థితిలో వాడు తనను తానే నిందించుకొనును. ధర్మాత్ముడైన ఆ శ్రీరాముడు సమస్త జనుల యందును వారు ఏ వయసులోనున్నను వారిపై కృపచూపును. ఇది ఆయన సహజ స్వభావము. వారును ఆయన ఎడల భక్తి శ్రద్ధలు కలిగి ఉందురు. నాలుగు వీధుల కూడళ్లను, దేవాలయములను, చైత్య వృక్ష స్థానములను, సభా మందిరములను ప్రదక్షిణాపూర్వకముగా దాటి శ్రీరాముడు మహారాజ మందిరమును సమీపించెను. రాజపుత్రుడైన శ్రీరాముడు మనోహరమైన మేని కాంతులతో రాజిల్లుచో తండ్రి యొక్క దశరథుని ప్రాసాదమున ప్రవేశించెను. అది భూమండలమున అత్యుత్తమమై దేవేంద్ర భవనముతో తులతూగుచుండెను. ఆ ప్రాసాదము యొక్క శిఖరములు మేఘ బృందముల వలె శుభాకారములు కలిగి ఉండెను. కైలాస శిఖరముల వలె వివిధాకృతులు కలిగి ఉండెను. తెల్లని విమానముల వలె ఆ ఆకాశము కప్పివేయుచుండెను. రత్నములు పొదిగిన కిటికీలతో ఒప్పుచున్న వర్ధమాన గృహములచే ఆ భవనము ఆవృతమై ఉండెను. శ్రీరాముడు రథారూఢుడై ఆ భవనమునందు ధనుర్ధారులు రక్షించుచున్న 3 కక్షలను దాటెను. పిదప అతడు 2 కక్షల వరకు పాదచారి అయి వెళ్ళెను. కక్షలను అన్నింటిని దాటిన పిమ్మట తన వెంట వచ్చిన వారిని అందరినీ అచ్చట ఆపి శ్రీరాముడు రాజాంతఃపురమును అడుగిడెను. శ్రీరాముడు అంతఃపురమున ప్రవేశించి తండ్రి కడకు వెళ్ళిన పిమ్మట ఆయన వెంట వచ్చిన అనుచరులందరూ ఆయన రాకకై చంద్రోదయము కొరకు సముద్రుని వలె నిరీక్షింపసాగిరి. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 17వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.